Welcome back again. ఇప్పుడు మనం ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరెవరంటే ఈ కాజీ నజ్రుల్ ఇస్లాం అనే వ్యక్తి, అలాగే షరీఫ్ ఓస్మాన్ హాదీ. కాజీ నజ్రుల్ ఇస్లాం అనే వ్యక్తి బంగ్లాదేశ్ జాతీయ కవి, గొప్ప విప్లవకారుడు కూడా. బ్రిటిషర్స్కి ఎదురుగా నిలబడి తన కవితలని తను ఎదురుదాడి చేశాడనమాట. కవితలతో తను ఎదురుదాడి చేసినటువంటి గొప్ప కవి, అంతేకాకుండా గొప్ప విప్లవకారుడు కూడా. ఇటు చూస్తే ఈ షరీఫ్ ఓస్మాన్ హాని హాది అనే వ్యక్తి బంగ్లాదేశ్ యువ నాయకుడు, యువతకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తున్నటువంటి ఒక గొప్ప నాయకుడిగా పేరు పొందాడు. అయితే ఈయన మనం చెప్పుకున్నాం మొన్న డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు చనిపోయారని. ఓకే, బాగానే ఉంది. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరి గురించి ఏంటంటే ప్రస్తావన, ఈ గొప్ప కవి, జాతీయ కవి ఎవరైతే ఉన్నారో కాజీ నజ్రుల్ ఇస్లాం అనే కవి ఎవరైతే ఉన్నారో ఆయన సమాధి పక్కనే ఇప్పుడు ఈ హాదీ సమాధి కూడా పెట్టడమే పెద్ద చర్చనీయాంశమైంది. ఇదే పెద్ద చర్చ. ఇది ఒక రాజకీయ ఎత్తుగడ, లేదంటే ఆయనకి ఇచ్చినటువంటి గౌరవమా, లేదంటే ఈ కాజీ నజ్రుల్ ఇస్లాం అనే గొప్ప కవిని అవమానించడమా, లేదా ఆయనతో సమానమని చెప్పడమా? సో ఇది మిలియన్ డాలర్ల క్వశ్చన్ అనమాట. ఇలాంటి క్వశ్చన్స్, ఇలాంటి ప్రశ్నలు అక్కడ బంగ్లాదేశీయుల్ని వేధిస్తున్నాయి. సో ఇప్పుడు బంగ్లాదేశ్ మొత్తం రెండు వర్గాలుగా చీలిపోయింది. ఎవరు ఏంటి, ఈ జాతీయ కవికి సమానమైనటువంటి వ్యక్తి హాదీనా? కాదు కదా. ఆయన ఒక యువ రాజకీయ యువ నాయకుడు, ఈయన జాతీయ కవి, ఈయన ఒక తరం కావచ్చు. ఎవరు? హాదీ షా షరీఫ్ హోస్మాన్ హాదీ అనే వ్యక్తి ఒక తరానికి ఇన్స్పిరేషన్ అయ్యుండొచ్చు. కానీ ఇక్కడ కాజీ నజ్రుల్ ఇస్లాం అనే వ్యక్తి ఒక వ్యవస్థ, ఒక యుగం. సో యుగం నిలబ యుగం గురించి తెలియాలంటే తరం నిలబడాలి. ఓకే, సో ఇలాంటి ప్రశ్నలతో బంగ్లాదేశ్ రెండు ముక్కలుగా చీలిపోయి వీళ్ళ ప్రశ్నలు ఏంటి? చరిత్రని అవమానిస్తున్నారా, లేదా చరిత్రని వాడుకొని ఓట్లు అడిగే పరిస్థితి వస్తుందా? రేపు ఈ సమాధులను అడ్డు పెట్టుకొని కూడా రేపు ఈ సమాధులను అడ్డు పెట్టుకొని కూడా ఓట్లు అడిగే పరిస్థితి రావచ్చు అని చెప్పి బంగ్లాదేశీల్లో ఆలోచనలు వస్తున్నాయి. సో మరి బంగ్లాదేశ్ ప్రభుత్వం దీనికి ఎటువంటి ఓ అంటే ఇలాంటి అనుమానాలకి ఎటువంటి దారి అనగా కాన్సెప్ట్ క్లారిటీ ఇవ్వలేదు. అంటే సమాధానాలు పూర్తిగా స్ఫూర్తి సమాధానం ఇవ్వలేదు బంగ్లాదేశ్ ప్రభుత్వం దీనికి. సో మరి ఇది అధికారిక చర్య, అనధికారిక చర్య అనేది కూడా పూర్తిగా తెలియదు. సో దీని గురించి మీకు ఇంకా ఏమైనా తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. వచ్చే వీడియోలో కలుద్దాం.